బీహార్ అసెంబ్లీ ఎన్నికలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్నాయి. 243 నియోజకవర్గాలకు అభ్యర్థుల ఎంపికపై రాజకీయ పార్టీలు తీవ్ర కసరత్తు చేస్తున్నాయి. ఈ క్రమంలో జనసురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు prashant kishor తమ తొలి జాబితాలో 51 మంది అభ్యర్థులను ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ జాబితాలో ట్రాన్స్జెండర్ నుంచి ప్రొఫెసర్లు, రిటైర్డ్ పోలీసు అధికారులు, వైద్యులు, ప్రభుత్వ పాఠ్యపుస్తకాల రచయితలు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లు ఉండడం విశేషం. ఈ జాబితాలో 16% ముస్లిం అభ్యర్థులు, 17% అత్యంత వెనుకబడిన వర్గాల వారు ఉన్నారు. క్లీన్ ఇమేజ్తో కూడిన వ్యక్తులను ఎంపిక చేసిన prashant kishor రాజకీయాల్లో అవినీతిపై తన విమర్శలను చాటి చెప్పారు. జనసురాజ్ పార్టీ 12 స్థానాల్లో పోటీ చేస్తామని ప్రకటించింది. మరోవైపు ఆర్జేడీ నేత tejashwi yadav యువ ఓటర్లను ఆకర్షించేందుకు కీలక హామీలు గుప్పించారు. అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని, 20 రోజుల్లో దీనికోసం చట్టం తెస్తామని, 20 నెలల్లో పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. బీహార్లో 7.42 కోట్ల ఓటర్లతో 18-35 ఏళ్ల యువ ఓటర్లు సుమారు 1.6 కోట్ల మంది ఉన్నారు. ఇటీవల సర్వేలో 40.46 మంది యువ ఓటర్లు ఎన్డీఏకు, 30.95 మహాగఠబంధన్కు మొగ్గు చూపగా 42% తేజస్వి యాదవ్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నట్టు తేలింది. దీనికి భిన్నంగా ప్రస్తుత ముఖ్యమంత్రి nitish kumarపై 27% మంది మాత్రమే మద్దతిచ్చారు. ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపకంపై తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. హిందుస్థానీ అవామ్ మోర్చా నేత jitan ram majhi కనీసం 15 సీట్లు కావాలని డిమాండ్ చేస్తుండగా, Chirag Paswan నేతృత్వంలోని ఎల్జేపీ రామ్విలాస్ 24 సీట్లు, మాంఝీ పార్టీకి 10, Upendra Kushwaha పార్టీకి 6 సీట్లు కేటాయించే అవకాశం ఉంది. అయితే ఈ కేటాయింపుపై మాంఝీ, చిరాగులు అసంతృప్తిలో ఉన్నారు. బీజేపీ, జేడీయూ సమాన సీట్లలో పోటీ చేసే అవకాశం ఉండగా రాజ్యసభ ఎమ్మెల్సీ పదవులతో భాగస్వామ్య పక్షాలను బుజ్జగించే ప్రయత్నం జరుగుతుంది. ఎన్డీఏ మళ్లీ గెలిస్తే ముఖ్యమంత్రి మార్పు జరిగే అవకాశం ఉందన్న చర్చ కూడా సాగుతుంది. జార్ఖండ్ ముక్తి మోర్చా 12 స్థానాల్లో పోటీ చేయనుంది. అసదుద్దీన్ ఓవైసీ నేతృత్వంలోని ఎంఐఎం హిమాచల్ వంటి ముస్లిం బాహుల్య ప్రాంతాల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. 2020 ఎన్నికల్లో ఎంఐఎం 5 సీట్లు గెలుచుకుంది. బీహార్ ఎన్నికల్లో నిరుద్యోగం, కులం, అభివృద్ధి వంటి అంశాలు కీలక పాత్ర పోషించనున్నాయి. నవంబర్ 6న మొదటి దశల్లో 16 జిల్లాల్లో 71 స్థానాలకు, నవంబర్ 11న కలిగిన స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఓట్ల లెక్కింపు నవంబర్ 14న జరుగుతుంది. ఈ ఎన్నికలు బీహార్ రాజకీయ భవిష్యత్తును నిర్ణయించనున్నాయి.